అవునండి, మనము లలితా సహస్రనామాలకి తెలుగు అర్థం చెప్పుకునే వీడియోలు చేస్తున్నాం కదా. ఇంతకీ లలితా సహస్రనామం ఏంటి? ఎందుకు చదవాలి మనం? ఏమొస్తుంది చదివితే? చెప్పనా? ఏమైనా వస్తుంది. మీరు ఏం అడిగితే అది వస్తుంది, మీరేం కోరుకుంటే అది వస్తుంది. ఆమె సిరిగల్ల తల్లి. మనం అడిగితే ఇవ్వదా? మనకిచ్చినంత మాత్రానే ఆమెకు తరుగుతుందా సంపదలు? సూర్య చంద్రాది నక్షత్ర గ్రహాలనే ఆదేశించే తల్లి, తన గుప్పిట్లో పెట్టుకునే తల్లి, మనం అడిగితే ఇవ్వదా? శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. మన అన్ని బాధలకు సాంత్వన స్వాంతన లలితా సహస్రనామం. మన శరీరానికి వచ్చే అన్ని వ్యాధులకు వైద్యుడు లలితా సహస్రనామం. మన అన్ని కన్నీళ్లకు ఆదరణ లలితా సహస్రనామం. మన అన్ని దుఃఖాలకు ఉపశమనం లలితా సహస్రనామం. మీరేం కోరుకుంటే అది వస్తుందండి. గట్టి నమ్మకంతో నువ్వు తప్ప నాకు వేరే ఏం లేదు, నేను ఎవరిని ప్రార్థించను, నువ్వున్నాక నేను ఇంకొకరిని ఎందుకు ప్రార్థించాలి అని కోరుకొని నిత్యము లలితా పారాయణ చేస్తే చెప్పనా, అమ్మ మన పక్కనే ఉంటుంది. అది శ్రీమాత్రే నమః.